హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, మనకి ఇక్కడ ఒక మొక్క గురించి అయితే నేను చెప్పబోతున్నాను. అంటే ఇది కుప్పి చెట్టు అని. అంటే కుప్పి చెట్టు మనం క్యాజువల్గా అన్ని జాగాల్లోనూ దీన్ని అయితే మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనం అవుటింగ్ వెళ్ళినప్పుడు అంటే వాకింగ్కి ఏమైనా వెళ్ళినప్పుడు ఈ ఒక్క మొక్క అయితే మనకి చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. రోడ్డు సైడ్ అయితే కనిపిస్తూ ఉంటుంది, లేదా పార్కు దగ్గర ఇలాంటి దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మీరు దీన్ని ఫైండ్ అవుట్ చేయాలంతే. ఈ కుప్పి చెట్టు అనేది మనకి ఎంతగా యూస్ఫుల్ అవుతుంది అంటే, ధనాన్ని అట్రాక్ట్ చేయడానికి ఈ ఒక్క మొక్క ఆకులు మనకి బాగా ఉపయోగపడతాయి. ఇవి చూడ్డానికి మంచిగా గ్రీన్ కలర్లో ఉంటుంది, దాని పూలు కూడా మనకి గ్రీన్ కలర్లోనే ఉంటాయి. విశేషం ఏంటంటే పూలు కూడా గ్రీన్ కలర్లో కలర్లో ఉండటం. ఈ యొక్క ఆకులని సేకరించి వాటిని నీడలో ఎండబెట్టి మంచి ఒక తిథి ఉన్న రోజు చూసి, మంచి సమయాన్ని చూసి, బెటర్ అమావాస్య రోజు మీరు ఈ రోజు కూడా వాటిని కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఆకులను అయితే తీసుకొని నీడలో ఎండబెట్టి దీనితో పాటు నల్ల ఉమ్మెత్త ఆకులని కూడా నీడలో ఎండబెట్టి రెండింటిని పౌడర్ చేసి సాంబ్రాణి గడ్డగా ఉండేది లేదా పొడిగా ఉండేది తీసుకొని పొడి చేసి ఆ అందులో ధూపం వేసేటప్పుడు ఆ సాంబ్రాణితో పాటు ఈ ఆకు యొక్క మిశ్రమాన్ని కూడా వేయాలి. వేసి ఇల్లంతా ధూపం చూపించాలి. ఇలా చేసి చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి మనకి మంచిగా పాజిటివ్నెస్ అనేది కలిగి డబ్బు మన ఇంట్లోకి రావడానికి చాలా అవకాశాలు అయితే ఉంటాయి. అది ఏ విధంగా అంటే, ఇది వచ్చేసి మనం ఉదయం చేయాలన్నమాట. అంటే సూర్యోదయానికంటే ముందు చేయొచ్చు. మీరు ఉదయం కనుక చేయాలనుకుంటే సూర్యోదయానికంటే ముందు చేయొచ్చు, లేదా సూర్యాస్తమయం అయిన తర్వాత సాయంకాలం అయితే ఈ ఒక్క ప్రక్రియ చేయాల్సి ఉంటుంది. అంటే సాంబ్రాణి వేయడం, ఇల్లంతా ఆ ధూపాన్ని చూపించడం చేయాలి. కాబట్టి మీరు అయినంతగా సాయంకాలంనే ఎంచుకోండి. ఎందుకంటే సూర్య ఉదయం కంటే ముందుగా చేయడానికి మన కాలకృత్యాలన్నీ కూడా మనం త్వరగా చేసి ఉండాలి. పూజలు అలాంటివన్నీ త్వరగా చేయాలి. అందుగా అందుకు వీలున్న వాళ్ళు ఉదయం చేసుకోండి, లేదు అంటే సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత సాంబ్రాణిని ఏర్పాటు చేసుకొని ఆ నిప్పుల పైన ఆ ఒక్క పొగ పైన వీటిని వేయడానికి అలవాటు చేసుకోండి. మీరు సాంబ్రాణి ఏదైతే వేస్తారో దాంతో పాటు ఈ ఆకుల పొడిని కూడా వేయండి. కేవలం నీడలో ఎండబెట్టుకోండి, సాయంకాలం మాత్రమే ధూపం వేయండి, లేదంటే ఎర్లీ మార్నింగ్ వేసుకోవచ్చు. ఓకేనా? సూర్యోదయం ముందుకు వేసుకోవచ్చు. మీరు వేసుకునేటట్టుంటే ఈ యొక్క ప్రక్రియ చేసినట్టయితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి, మీ పైన ఉన్న చెడు ప్రభావం, చెడు దృష్టిలు అన్నీ తొలగి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అంటే మంచిగా లక్ష్మిని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇది ఆరోగ్యాన్ని కూడా ఎన్నో విధాలుగా మీకు ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ మొక్క.